Hello everyone, welcome to my channel. ఈరోజు అయితే బీరకాయ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామా. చాలా సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా అయితే బీరకాయను పైన పొట్టు తీసేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న పీసెస్ని వాటర్లో వేసుకొని నీట్గా క్లీన్ చేసుకొని పక్కన పెట్టేసుకో. అలానే ఒక రెండు మీడియం సైజు ఆనియన్స్, టమాటాలను అయితే కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయ్యాక ఆయిల్ యాడ్ చేసుకొని అందులోకి ఆవాలు, జీలకర్ర అయితే వేసుకోవాలి. అవి చిటపట అన్న తర్వాత మనం కట్ చేసి ఉంచుకున్న ఆనియన్స్ యాడ్ చేసుకొని అలానే ఒక రెండు రెమ్మలు కరివేపాకును వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక టూ టేబుల్ స్పూన్ సాల్ట్ని అయితే యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. సాల్ట్ యాడ్ చేయడం వల్ల ఆనియన్స్ అనేది తొందరగా ఫ్రై అవుతాయి. చూసారు కదా, ఇక్కడ ఆనియన్స్ అనేది ఫ్రై అయ్యాయి. అందులోకి వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే వేసుకుంటున్నాను. వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత అందులోకి మనం ఆల్రెడీ కట్ చేసి ఉంచుకున్న టమాటా ముక్కలను అయితే వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. టమాటా ముక్కలు అనేది బాగా మగ్గిపోయాయి కదా, అందులోకి మనం ఆల్రెడీ కట్ చేసి క్లీన్ చేసి ఉంచుకున్న బీరకాయ ముక్కలను అయితే వేసేసుకోవాలి. వేసుకొని బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ పాటు మూతను ఉంచేసి మగ్గించుకోవాలి. అందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపునైతే యాడ్ చేసుకున్నాను. బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. కలుపుకొని ఇంకొక రెండు నిమిషాల పాటు మూత నుంచి మగ్గించుకున్న తర్వాత అందులోకి సరిపడా కారం అయితే యాడ్ చేసుకోవాలి. వేసుకొని బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఒక రెండు నిమిషాల పాటు మగ్గనిచ్చుకోవాలి.
చూడండి, ఒక రెండు నిమిషాల తర్వాత అందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ని అయితే యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకొని బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. అందులోకి ఒక టీ గ్లాస్ వాటర్ని అయితే యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకొని బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకొని ఒక రెండు నిమిషాల పాటు మీడియం సై మీడియం ఫ్లేమ్లో ఉంచేసి మూతను పెట్టి ఉడికించుకోవాలి. చూసారు కదా, ఫైనల్గా అయితే మనకి బీరకాయ కర్రీ అనేది ప్రిపేర్ అయిపోయింది. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ బీరకాయ కర్రీని మనం చపాతీల్లోకి కానీ రైస్లోకి కానీ తింటే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. తప్పకుండా మీరు ట్రై చేయండి. Thanks for watching.
Like, share and subscribe.